Ramoj టీవీకి స్వాగతం.
మన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నేను కర్నూలు జిల్లాకు ఏకైక మంత్రి కర్నూలు స్టేట్లో. ఆ రోజుల్లో రెండు వేల ఐదు వందల ఎత్తిపోతల పథకాలు నా ద్వారానే శాంక్షన్ ఇచ్చాడు. తొంభై రెండు ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంజూరు చేసిన పెద్ద విషయంలో అన్ని. ఆయన పోయిన తర్వాత ఎక్కడ వేసిన గొంగ రకలేదు. చంద్రబాబు నాయుడు హైటెక్లో ప్రసిద్ధుడు, అంటే ఉద్యోగాలు ఆయన ఇచ్చారని వేరు, ఆయన విజన్ వేరు. రాజశేఖర రెడ్డి గారు ఓ ఫ్రెండ్గా, ఓ స్నేహశీలిగా ప్రతి ఒక్కరిని న్యాయం చేయాలనే ఉద్దేశంతో కింద పైన కాంగ్రెస్ రావడం అనేది ఆయన పెద్ద ప్లస్. ఇక్కడ జగన్ చంద్రబాబు నాయుడు అప్పట్లోనే ఏ కర్మ చేసుకున్నాడు కానీ ఆ స్కాములు ఎదుర్కొన్నారు. ఆ స్కాముల వల్ల బ్లాక్మెయిల్ చేసుకుంటూ మోడీ వచ్చిన తర్వాత దామిడిలో ప్రత్యేక హోదా లేదు, నేను హామీలు పద్దెనిమిది లేదు. అరవై ఏడు సంవత్సరాలు మనం ఉమ్మడిగా కోస్తాంధ్ర రాయలసీమ అందరూ డెవలప్ చేసినాం. హైదరాబాదు ఇరవై మూడు జిల్లాలు ఇరవై మూడు రాజధానులుగా భావించుకొని డెవలప్ చేసింటే does not arise this type of nuisance and problems. వీళ్ళు ఏం చేసంటే ఆ ఆంధ్ర వాళ్ళేమో తెలుగు వాళ్ళు కాబట్టి మొత్తం ఇక్కడ సెటిల్ అయిపోయారు హైదరాబాద్లోనే. ఆంధ్రలోనే మొత్తం సినిమాటర్లు కానీ ఇండస్ట్రీస్ కానీ ఇంకోటి కానీ. ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే తాగడానికి నీళ్ళు లేవు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మా ఊర్లోన తాగడానికి నీళ్ళు లేవు, గుంతుల్లో గుంతుల్లో గుంతులు. నేను మంత్రి కాక ఉన్నాను. ఈరోజు ఇదే ఇదే జిల్లాలో నేను ఎత్తిపోతల పథకాలు నిర్మించినాం. కమిషనర్ డ్యామ్ అయింది, కొరకల డ్యామ్ ఏమైంది, ఇవన్నీ చూస్తుంటే అన్ని ఎడారిగా మారిపోయినాయి. ఈ తరుణంలో ఏం చెప్పారంటే మన దేశంలో డెబ్బై శాతం నీళ్లున్నాయి. నలభై కోట్ల నలభై కోట్లు భూమి ఉంది, హెక్టర్స్. ఈరోజు సముద్రాలు మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో గంగా, గోదావరి నదులు, కావేరి సముద్రం, ఈ మూడు నదులు అనుసంధానం చేయమని ఎక్కడ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లోనో కేంద్ర పాలిత ప్రాంతాల్లో కానీ నదులు అనుసంధానం చేయమని అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినాడు. సముద్రాలు అనుసంధానం ఎక్కడ రాష్ట్రాల్లో అక్కడ నిల్వ చేస్తే డ్యాములు కడితే కరెంట్ వస్తుంది. కరెంట్ వస్తే రైతులకు భూ సంస్కరణ చేసి భూములు కలిస్తే వాళ్ళకు పైన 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 ఉన్న వాళ్ళకి లిఫ్ట్ ఇరిగేషన్, కింద ఉండే వాళ్ళకి G L R ground level level lift irrigations, tubewells, తర్వాత రిజర్వాయర్లు, బావు బావు నీళ్లు, జలమున్నవాడే బలమున్నవాడే అనే ఉద్దేశంతో అంబేద్కర్ బాబాసాహెబ్ దాన్ని పక్క పెట్టేసినారు. ఇప్పుడు మనకు నీటి నలభై పర్సెంట్ నలభై పర్సెంట్ ఇరవై పర్సెంట్ మాత్రమే భూమి ఉంది. నలభై నలభై కోట్ల హెక్టర్స్ మాత్రమే భూమి ఉంది, డెబ్బై శాతం నీళ్ళు ఉన్నాయి. కాబట్టి దీనికి కరెంట్ నాకు తెలిసినంత వరకు భూమి ఇరిగేషన్ ఇంజనీర్గా న్యూస్ ఎంప్లాయ్గా చెప్తున్నాం, ఏడు లక్షల క్యూసెక్స్ టీఎంసీ వాటర్. టీఎంసీ అంటే థౌజండ్ మిలియన్ క్యూసెక్స్. ఒక్క టీఎంసీ వచ్చేసి పదివేల ఎకరాలు పడుతుంది. దాన్ని తుంగలో దొక్కి రైతుకు ఈరోజు మా జిల్లాలో మా రాష్ట్ర మా జిల్లా మన జిల్లాలో వలసపోతున్నారు. కర్నూలు జిల్లా చాలా ఎడారి ఎడారిగా మారిపోయింది. మాస్పేటలో మాస్పేట ఒకటే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో వలసలు పోతున్నారు. చంద్రబాబు నాయుడు మోడీకి బానిసైపోయినాడు, జగన్ బానిసైపోయినాడు, కేసీఆర్ పవన్ కళ్యాణ్ బానిసైపోయినాడు, కేసీఆర్ బానిసైపోయినాడు. ఇంకోటి మాయావతి ఆయన స్కామే, ప్రతి స్కీము స్కామ్. వీళ్ళందరూ భయపడి under control of Modi. Modi అనే వ్యక్తికి పెన్లాం లేదు, సంసార జీవితం లేదు. అతనికి ఏమంటే అలెగ్జాండర్ ఆ రోజు ఔరంగజేబుతో సమానం. బా బాబర్ స్థాపించినాడు, అక్బర్ డెవలప్ చేశాడు, ఔరంగజేబు సర్వనాశనం చేశాడు. అంటే అతను రామ మందిరాన్ని యాభై శతాబ్దాల కింద ఉన్నదాన్ని, ఐదు వందల సంవత్సరాల కింద ఉన్నదాన్ని తీసుకొచ్చి ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి రామాయణం కట్టించినాడు. నిన్న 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 లేదు మొన్న ఆయనే ఒక పీఠాధిపతిగా ఉంటే బాగుంటుంది ఈ దేశానికి, అతను ప్రధానమంత్రి అనర్హుడు. ఎందుకంటే నేనే చూస్తుంటే ప్రతి ఒక్కరిని ఏమంటే IT, income income tax, తర్వాత సిబిఐ, సిబిసిఐడి, తర్వాత జ్యుడిషియల్ అతని చేతిలో పెట్టుకున్నాడు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. బ్లాక్మెయిలింగ్. అమిత్ షా అమిత్ షా మోడీ ఇద్దరు తమాషా చూస్తున్నారు. బీసీ వాళ్ళ, నేర్పే వాళ్ళ, చాయ్ వాళ్ళ, ఆచ వాళ్ళ అంటే పనికిరాని పనులు చేస్తున్నారు. మొన్న రాహుల్ గాంధీ భారత్ జోడో పెడితే ఈ పిల్లలకి బయట కప్పని తీసుకొచ్చి బయట వేసినారు. అది తిరిగి జ్ఞానం వచ్చింది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి. కానీ అప్పుడు ఆడ రైజ్ చేస్తాడు ఇష్యూ ఆఫ్ ప్రాబ్లమ్స్ అని ఎంటర్ కంట్రీలో. మూడు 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 ముందు పదమూడు దొంగోడు అన్నాడు. అంటే మూడవ పదం అంటే అంతకంటే ముందు కుసుబు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంతగా అపాపం పట్టించుకోలే, అమ్మాయి బీజేపీలో పోయింది. ఈరోజు ఆ పాపం అప్పుడు రాహుల్ గాంధీని బహిష్కరణ చేస్తారు, ఇల్లు కూడా ఖాళీ చేసినారు. మణిపూర్లో పరిష్కారం, మణిపూర్లోన క్రైస్తవులు రెండు వేల మందిని నియమించుకొని చేసి పరుగుత్తి చర్చలు పరుగుత్తే దాన్ని ఒరిస్సాలో. మరి ఈరోజు మోడీ ఒక ఈ నేనేం చెప్తానంటే డిమాండ్ ఈవీఎం మిషన్ తీసేయండి. ప్రపంచ దేశాలు well developed countries are following and adopting implemented bad to the people, for the people, by the people. అంటే ప్రజాస్వామ్యానికి అర్థం చెప్పే విధంగా ఈవీఎం మిషన్లు వాడు వాడమని ఎక్కడ అంబేద్కర్ రాజ్యాంగంలో రాయలే. ఈవీఎం మిషన్లు ప్రవేశపెట్టిన కూడా చంద్రబాబు నాయుడు, ఆయనకు మేకే కూర్చొని కూర్చొని మరి ఇప్పుడు ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ పెడితే మళ్ళీ నాలుగు వందల సీట్లు why not three one one why not one seventy five ఈయన అంటాడు. ఎవరు? Jaganmohan Reddy. Why not five hundred అంటాడు. కాబట్టి ఇది మోసం జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈవీఎం మిషన్ రద్దు చేసి బ్యాలెట్ పేపర్ పెట్టుకోవాలి. అడగతున్న దేశంలోనేమో ఈవీఎం మిషన్లు, వెల్ డెవలప్ కంట్రీస్లేమో అక్కడ కేసీఆర్ మనకు అరవై ఐదు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు మనము అక్కడ కలిసి ఉన్నాం. అరవై ఐదు సంవత్సరాలు మనకు రెండు లక్షల కోట్లు రావాల. మనకు మనకు ఆస్తి ఆస్తి ఆస్తిలో కానీ మూవబుల్ ఇమ్మూవబుల్ తర్వాత ఇరవై వేల కోట్లు కరెంటు బిల్లు కట్టాలి. కరెంటు బిల్లు మనకు ఇవ్వకుండా జగన్కి ఏదో ఇంత వాడేసి నేను గెలిపిస్తామని రిటర్న్ గిఫ్ట్ చంద్రబాబు నాయుడు ఓడించడానికి ఆయన వాడుకున్నారు. ఇప్పుడు చంద్ర జగన్ కూడా ఎక్కడ నోటు మళ్ళీ చేస్తే కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కనీసం పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో జగన్. జగన్ ఏమో ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాడు, నూట యాభై లక్షల కోట్లు మోడీ చేసినాడు. కేసీఆర్ ఆరు లక్షల కోట్లు. నిధులు నీళ్లు నిధులు నియామకాలు, వాళ్ళ ఇంట్లోనే ఐదు మంది ముఖ్యమంత్రులు. అట్లా సర్వనాశనం చేసి పది ఆయన అంటే కాంగ్రెస్ పార్టీ ఎవరికి వెన్నుపోటు లేదు, కేసీఆర్ వెన్నుపోటు చేశాడు. జగన్ కూడా కాంగ్రెస్ అన్యాయం జరిగింది. ఆయన మీకు అన్ అన్ఫార్చునేట్ గా మీ ఫాదర్ లాస్ట్ యాక్సిడెంట్లో నా భర్తను కూడా చంపేశారు. నేను భర్తను కొట్టుకున్నా, మీ అమ్మ కూడా భర్తను కొట్టుకున్నా, మీరు నాకు ఇద్దరు ఇద్దరు బిడ్డ కొడుకులు, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. మీరు you gain some knowledge. నా కొడుకు ప్రధానమంత్రి ఇస్తామన్నా వద్దని తిరస్కరించినాడు. మీకు మీకు పిసిసి ప్రెసిడెంట్ కావాలన్నా, రైల్వే ఇండిపెండెంట్ శాఖ రైల్వే శాఖ మంత్రి కావాలన్నా, వ్యవసాయ మంత్రి కావాలంటే లేదు నేను ఇచ్చిన మాట. కానీ అంటే అతను అతను నిజం మనసులో ఏంటంటే ముఖ్యమంత్రి కావాలని, ముఖ్యమంత్రి కావాలని. ఇది అది నచ్చలేదు. ఇప్పుడు మొదలు పెడితే ఇది నేషనల్ పార్టీ, నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు జరుగుతున్న పార్టీ. ఇది వాజ్ బార్న్ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబ గాంధీ కుటుంబంలోనే అది పుట్టింది. పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టింది. అది అబిన్ సెంట్ అని ఇంగ్లీష్ అని పెట్టింది. ఈ రోజు నేను ఏం చేస్తానంటే ఎన్నికలు సాఫీగా జరగవు, శాంతి భద్రతలు లోపిస్తాయి. ఇంకా మా రేపు ఫిబ్రవరి పదమూడో తేదీ ఎన్నికల కోడ్ వస్తుంది, ఎన్నికల కోడ్ వస్తుంది. తర్వాత ఉద్యోగాలన్నీ ఏమన్నా చేస్తే ఈ పది రోజుల్లోనే టక టక్క టక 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 జియో పాస్ చేసి నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు గ్రూప్ టూ నేను ఎగ్జామ్ జరిగింది, వాటిని కూడా ఈ కేసీఆర్ అనే పనికిమాలినోడు group one group two leakage చేసి చేస్తే అది వాళ్ళందరూ నిరుద్యోగులంతా బర్రెలక్కన పిల్ల ఒక సెన్సేషన్ మోడీ ఓడిచింది. కేసీఆర్ను సంపాదించుకున్న కక్కేయాల ఆరు లక్షల కోట్లు ఫ్రాడ్ చేశాడు. రేవంత్ రెడ్డి లాంటి మొగోడు పార్టీలకు వచ్చే వచ్చినారు కాబట్టి ప్రతి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బతికి బయటపడాలంటే రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి ఇక్కడ ప్రతి వ్యక్తి రావాల, యువకులు రావాల. యువకులు, జర్నలిస్టులు, విద్యావంతులు, యూనివర్సిటీలో ఉండే పిల్లల పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ పార్టీ మీ మీ పార్టీది కాంగ్రెస్ పార్టీ మెన్ ఫర్ మేము poor people S C S T B C సామాజిక న్యాయం అవుతుంది. ప్రాంతీయ పార్టీల వల్ల కులతత్వము, అవినీతి, అక్రమాలు తప్ప కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర కలిగిన పార్టీ. బీజేపీ నలభై సంవత్సరాలు, కేసీఆర్ పదహైదు సంవత్సరాలు, జగన్ పది పదకొండు సంవత్సరాలు. కాబట్టి బీజేపీ అది బడా జోకుల పార్టీ, బ్రైబ్ జోకుల పార్టీ, సన్యాసుల పార్టీ. మరి మూడు ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి రామ మందిరం కట్టించి ప్రతి తల్లి ప్రతి తల్లి ఒక సీత, ప్రతి తండ్రి రాముడుగా భావించుకోవాలి. కానీ చర్చిలు కట్టించినా, మసీదులు కట్టించినా, ఇంకోటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు డబ్బులు కూడా సబ్ ప్లాన్ నిధులు కూడినట్ల సెంట్రల్ ఫండ్స్ సబ్ ప్లాన్ అంటే article three thirty eight constitutional body. ఈరోజు సబ్ ప్లాన్ యాభై శాతం సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి, నలభై శాతము మ్యాచింగ్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్టేట్ ఇవ్వాల. అదే కొనట్ల అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే అప్పుడు బడ్జెట్ ఎంత, జనాభా ఎంత, బడ్జెట్ ఎంత అది తెలుకోకున్నట్ల పాలిస్తున్నారు. కాబట్టి ఇంత దరిద్రం రావడం జరిగింది. జగన్ గారు గెలిచినా మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చినా గెలిచినా చేసేది ఏం లేదు. ఆయన ముందడుగు, ఆదరణ, జోషిని, గిరిజన చైతన్య. జన్ జగన్ గారు సక్సెస్ అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎవడు పెట్టలేని స్కీమ్ పెట్టేశాడు. ఏం పెట్టాడు? నిరుద్యోగులు కనీసం ఐదు వేల రూపాయలు ఏది వాలంటీర్లు, అది ఒక హిస్టారికల్ సచివాలయాలు, ప్రతి వార్డుకి ఒక వ్యక్తిని పెట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. తర్వాత ప్రతి పథకం అందుంది. పేదవాళ్ళు పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళ హృదయాల్లో ఉంటాము. ప్రాజెక్టులు, కంపెనీలు, పరిశ్రమలు పెడితే ఏడు భాగ్యవంతుడికి వస్తాయి. కాబట్టి ఆయన ఆ రూట్లో పోయినాడు. కానీ కొన్ని సర్వేలేమో జగన్ వస్తాడు నూట అరవై సీట్లు ఆడు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు నూట యాభై అరవై సీట్లతో వస్తాడు అంటున్నాడు. మరి మోడీ ఏమో అలయన్స్ పెట్టుకుంటాడు, మోడీకి ఓట్లు రావు, జనసేనకు సినిమా వచ్చినట్లు వస్తారేమో కానీ ఓట్లేరు. చంద్రబాబు నాయుడుకు సార్ గెలిస్తే ఏం చేస్తాడంటే మోడీ లాస్ట్కి ఆయన సామ్రాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని గెలికి జైలు పంపిస్తాడు, జగన్ని జైలు పంపిస్తాడు, లాస్ట్ పురంధరేశ్వరి ముఖ్యమంత్రి అవుతాడు. అట్లా ప్లాన్లో ఉన్నారు వాళ్ళు బీజేపీ వాళ్ళు. వాళ్ళు బీజేపీ బీజేపీ ఈ దేశ వాళ్ళు పాలించాలి. అలెగ్జాండరు ప్రపంచాన్ని జయించుకుంటే అదేదో పీడితులై చచ్చిపోతాడు మన దేశంలో. అట్లా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఈ పాప కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ కర్ణాటకలోన ఒక పశ్చిమ ప్రాంతం నుంచి కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి యొక్క నైపుణ్యము, చతురత, భాష, లాంగ్వేజ్, పట్టుదల ఆ పిల్లోడు ఆరు సంవత్సరాల్లోన పార్టీని లైన్లో తీసుకొచ్చాడు. ఆ పిల్లోడికి జర్నలిస్ట్ కూడా సహకరించారు. ఎందుకంటే నా జూనియర్ రేవంత్ రెడ్డి, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పిల్లోడు నో ఎంట్రీ, ఏదో జెడ్పీటీసీలో మరి నో నో. కానీ ఆ పిల్లోడు ఆడు ఆ పిల్లోడు ఇచ్చే అన్ని గ్యాదర్ ఇన్ఫర్మేషన్ పైన సించి చెందాడు, గెలిపించాడు. ఇక్కడ కూడా మహా అంటే పదమూడు తేదీ నోటిఫికేషన్ వస్తుంది. ఎన్నికల నోటిఫికేషన్ మార్చి ఫిఫ్టీన్త్ థర్టీన్త్ వస్తుంది. మేలోన కొత్త గవర్నమెంట్ వస్తుంది. ఈ టైంలోన యువకులకు ఎక్కువ టికెట్లు ఇవ్వాలా నేను కమాండ్ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాలాంటి వాళ్ళు సలహాదారులుగా నాకు ఈరోజు నేను ఎస్సీ, నాకు నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎమ్మెల్యేగా ఓడిపోయినా, ఇప్పుడు యూత్ కాంగ్రెస్ చేశాను. తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినా పదివేలతో ముగ్గురు ముగ్గురు గెలిచినాం. అప్పుడు పీసీ జనరల్ సెక్రటరీ చేసినాం. రెండు వేల నాలుగులో అందరూ ఓడించాలని చూస్తే గెలిచిన మినిస్టర్ ఏకైక మంత్రి కర్నూలు కర్నూలు స్టేట్లో దేశంలో మెంబర్ ఇచ్చినారు. నాలాంటి వానికి ఎస్సీ మారారు. అందరూ కాంగ్రెస్లోనా మాలల్లే, తెలుగుదేశంలోనా మాలల్లే, మరి ఏనా జనసేనలోనా మాలల్లే, కాంగ్రెస్లోనా పక్క వాళ్ళ కింద నుంచి గ్రాస్ రూట్ల వరకు వాళ్ళు. మరి జనసేన జగన్ అయితే మొత్తం పేటెంట్ హక్కులన్నీ మాలలకి ఇచ్చేసిన అంత ఐఏఎస్ ఆఫీసర్లు మాలలు మాలలే. కాబట్టి ఇలాంటివి ఉండొచ్చు మాలల్లో. వాళ్ళకి వాళ్ళకి కూడా సామాజిక న్యాయం అండి. జనాభా ప్రతిపాదన మీద సామాజిక న్యాయం ప్రతిపాదన అకార్డింగ్ టు జన కుల కుల గణన కుల గణన జన జనన జనాభా ప్రతిపాదన మీద మేము అందరికీ సంచిత స్థానం కల్పిస్తే కాంగ్రెస్ పార్టీకి ఉనికి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ జేసీ దివాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళు తప్పుకొని వాళ్ళకి ఏదైనా నామినేట్ పోస్టులు తీసుకున్న పర్లేదు, వాళ్ళ కొడుకులు కానీ ఊరు కానీ ఊరికి ఎంకరేజ్ చేయాలి. అప్పుడు జగన్ మరి ఈరోజు గుమ్మనూరు జయరాంకు టికెట్ ఇచ్చారు. బోయ సభ లేదు, సంధి లేదు. చీఫ్ లిక్కర్ అనేవాడు డకాటి. నేను మినిస్టర్ ఉన్నప్పుడు థర్డ్ డిగ్రీతో కొడుతుంటారు పోలీసు వాళ్ళు. అప్పుడు నేను వినిపించిన. ఈరోజు నా సొంతం చెల్లి సర్పంచ్, ఇది మా మరి మేమంతా ఆ నా నల్లుడు జడ్పీటీసీ లంజ కొడక లంజ కొడక లంజ కొడక లంజ కొడక నీ సంపుతాను నా కొడక సంపుతాను ఒక్క నెలలు అంటాడు. అంటే వాడు మంత్రినా వాడు ఏమైనా రాక్షసుడా? నేను ముప్పై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటే కూడా నేను ఎక్కడ కూడా ఒక అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో, ఎందుకంటే నాలో నన్ను నన్ను దగ్గరకు రాలే, వాడు బానిస, వాడు చదువు లేదు, ఇల్లిటరేట్. మాటకు మాట మాటకు మాట మాట్లాడినప్పుడు దాని వీళ్ళు మేనమామ వల్ల పైకి వచ్చాము, మా మామ ఒక చరిత్ర పార్టీ నేషనల్ పార్టీలో మంత్రిగా పనిచేశాడు అన్నది కాబట్టి వాళ్ళకి అదే హాస్పిటల్లో కేసు పెట్టింటే వాళ్ళ సత్తా ఏంటో తెలిసిపోయాడు. వాడు ఇంకోడు ఒక ఐదు వందల కోట్లు ఈజీగా సంపాదించుంటాడు, ల్యాండ్ గ్రాబర్. వాడు తమ్ముడు తమ్ముడు నాకు బ్యానర్ కట్టేవాళ్ళు కాదు నా బంధువులు కూడా. నేను ఆ రోజు బ్యానర్లు కానీ తర్వాత ఏదో అడ్వర్టైజ్మెంట్లు అడిగేవాడిని కాదు. అంటే బానిసలుగా ఉన్నంత వరకు భవిష్యత్తు లేదు, సేవకుడుగా ఉన్నంత వరకు నాయకుడు కాదు. కాబట్టి బానిసత్వాన్ని వదలాల ఎస్సీ బీసీ, ప్రత్యేకంగా మాదిగలు, ఎస్సీ బీసీ మైనార్టీలు, మీలాంటి యువకులు మీరు కూడా why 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 should not come to the politics. యువతరానికి అండి. ఇప్పుడు కాలు శ్రీనివాసులు జర్నలిస్టు, ఈనాడు ఎంపీ, మినిస్టర్, మరి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిస్తే మినిస్టర్. కాబట్టి చంద్రబాబు నాయుడు అయినా గుమ్మూరు లాంటి చేయడానికి టికెట్ ఇస్తున్నా చంద్రబాబు నాయుడు ఏమన్నా లెక్కేసుకోండి. ఈడే ఓ పూజకు పనికిరాని పువ్వు అని బయట వేసినాడు, అవినీతి పనులను దొబ్బేసినాడు. అయినా ఎంపీ ఇస్తామంటగా అత్యాశ నాలుగు టికెట్ కావాలంట. గుంతకల్ ఎంటర్టైన్మెంట్ ఓడిస్తాడంట, మంత్రాలయము ఇంకో రెండు ఓడిస్తాడంట, సైప్రస్ రెండు ఓడిస్తాడంట, ఆలులో ఓడిస్తాడంట అని నాలుగు టికెట్ కొన్నా. ఏంటి ఇట్లాంటి ఫోర్ ట్వంటీ వాళ్ళకి, ల్యాండ్ గ్రాబర్స్కి, చీఫ్ లిక్కర్ వాళ్ళకి, ల్యాండ్ గ్రాబర్స్కు, ఆర్థిక నేరగాళ్ళకి, క్రిమినల్స్కి టికెట్లు ఇస్తే రాష్ట్రము పేదవాళ్ళు ఏమవుతారు? కాబట్టి ఇలాంటి స్వస్థ పలకాల పంట మార్పిడి, వంట మార్పిడి, పార్టీ మార్పిడి, ప్రభుత్వం మార్పిడి ఎంతైనా అవసరము. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మీరు మీకు నిజాయితీ ఉంటే నువ్వు ప్రధానమంత్రి అయినా నువ్వంత మొత్తము అసెట్స్ అన్ని గవర్నమెంట్వి, ప్రైవేటు అన్ని అంబానికి ఇరవై ముప్పై మంది పెత్తందారులకు ఆదానికి భారత చేసిన మీ నాయన చంపినారని అపోహలు సృష్టించిన వ్యక్తికే నువ్వు ఆదానికి రాజ్యసభ ఇచ్చినావు జగను. ఒకసారి థింక్ బిఫోర్ ఇంక్. నువ్వు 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 రాజకీయాలకు రాకోకుండా ముందే బాగుంటుంది, రాజకీయాలకు వచ్చినాక మంచోడు చెడ్డోడు నీ ఎంత తిరిగి జగన్ బాధ్యత సంఘం అధ్యక్షులు మాదిరి నువ్వు సర్వనాశనం అయిపోయినావు. ఒకసారి నిజం పబ్లిక్ లో జీతాలు లేవు, ఎనిమిది వందల కోట్లు పోలీసులు వాడుకున్నాం, రెండు వేల కోట్లు పిఎఫ్ టీచర్ వాడుకున్నాం. కాబట్టి మాకు అలాంటి వాళ్ళకి పెన్షన్ కూడా లేదు. తెలంగాణలో డెబ్బై వేలు ఇస్తున్నాం, మేము రెండోసారి గెలిచినాం, నాకు నలభై వేలు ఇస్తున్నాం. అంటే మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విలేకరులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెన్నారెడ్డి, డెబ్బై డెబ్బై ఎనిమిదిలో చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఐదు వందల గజాలు ఇచ్చాడు స్క్వేర్ యార్డ్స్. పదిహేను యుఎస్ ఎనభై తొమ్మిదిలో ఐదు వందల ఐదు వందల గజాలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నాను, పదివేల పది లక్షలు కట్టిన. ఎందుకు విలేకరులకు అందరికీ ఇచ్చారు. మాకు డెబ్బై నాలుగు ఎకరాలు కూడా ఆయన కేటాయించినాడు. Indira Priyadarshini A P legislative members cooperative society అని పెడితే ఇంతవరకు మాకు ఐదు వందల గజాలు లేదు. ఈ రోజు ప్లాటే రేపు ప్లేటు ఏడు కోట్లు అవసరం, అదే తప్పితే మనం సంపాదించుకుని లేదు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇది ఇంటి నివాసము, విలేకరులకు కోర్టులో కొంచెం సుప్రీంకోర్టులో ఉంది, దాన్ని క్లారిఫై చేసి మరి రేవంత్ రెడ్డి ఎలా అక్కడ కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా మేము కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి అందరి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను, కమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి వెంటనే as early as possible distribute to eligible candidates. మాకు సొంత కొంపలు లేవు, పేరుకు మంత్రి కంటి పని చేయలేరు. కాబట్టి ఈరోజు ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమైతే చేసినాడో ఆ పథ ఆ పథకాలను కొనసాగించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో ఈవీఎం మిషన్లు, IT, CBI, ఎన్నికల కమిషను, జ్యుడిషియల్, ఈవీఎం మిషన్లు తీసేసి బ్యాట్ పెట్టారు. వాటిని అటానమస్ చేయాల. అటానమస్ ఎన్నికలను కూడా, ఎన్నికల కమిషన్ కూడా అర్థం ఇండిపెండెంట్ గా autonomous. It should not be depending upon the government. All departments under.